బైబిలు దేవుని గ్రంథం. ఆ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి శ్రేష్టముగా దేవుడు మన జీవితంలో ఇచ్చి తన కార్యసిద్ధి మన జీవితంలో జరిగించాలని దేవుడు తన పరిశుద్ధ గ్రంథాన్ని మనకి దేవుడు అనుగ్రహింపచేశాడు. అయితే ఆ గ్రంథాన్ని ఏ విధంగా చదువుచున్నాము, వినుచున్నాము అనేటువంటిది మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుడు తన గ్రంథాన్ని ఇచ్చి ఎన్నో హెచ్చరికలు దేవుడు మనకి ఇచ్చాడు. అయితే గ్రంథాన్ని చదువుచున్న మనం ఆ హెచ్చరికలను అర్థం చేసుకొంచున్నామా, ఆ ప్రకారముగా మనము జాగ్రత్త కలిగి ఉన్నామా లేదా అనేటువంటిది ఎవరికి వారుగా మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఒకవేళ ఆ విధంగా జాగ్రత్త తీసుకోలేకపోతే మన జీవితంలో గ్రంథాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఏ విధమైన ప్రయోజనము లేనటువంటి వారుగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గ్రంథాన్ని జాగ్రత్తగా చదువుదాం.